Welcome to Raju Reviews. మీకు ఆల్రెడీ thumbnailలో పెట్టాను కదా, గుండె నిండా గుడి గంటలు స్టార్మా సీరియల్లో ప్రసారం అవుతుందట గుండె నిండా గుడి గంటలు. దీనికి చాలామంది లేడీ ఫ్యాన్స్ అయితే ఉన్నారట. సో నేను ఆ స్టార్మా ఆ పరివారు ఏదైతే నేను ఎపిసోడ్ చూసానో అది చూసినప్పుడు బాలు బాలు అంటే కనుక ఎవరు ఈ బాలు అనుకున్నాను. నేను ఆల్రెడీ ప్రోమో రివ్యూ చేసినప్పుడు కూడా, ఎందుకంటే మనం పెద్దగా టీవీ సీరియల్ ఏమో చూడం. సో మనం ఎంటర్టైన్మెంట్ షోలు కానీ అలాగే మూవీలు కానీ ఇవి చూస్తూ ఉంటాం, కానీ మన టీవీ సీరియల్ అయితే పెద్దగా ఏం చూడం. మనం చూసిన లాస్ట్ సీరియల్ ఓ రోజుని పరిణయ అనమాట. సో ఈ గుండె నిండా అదే ఏంటది <laughs> సారీ, గుండె నిండా గుడి గంటలు, బడి గంటలు గట్ట కాదు. సో దానికి సంబంధించిన హీరో ఎవరైతే ఉన్నారో ఆయన పేరు, అంటే ఆయన పేరు బాలు అంటే మరి అందులో ఆ సీరియల్లో పేరు అయి ఉంటా. యాక్చువల్గా ఆయన పేరు విష్ణుకాంత్ అట. యాక్చువల్గా ఆ సీరియల్ వచ్చి తమిళం ఏదైతే ఉందో తమిళం నుంచి రీమేక్ చేయడం జరిగిందట. సీరియల్ పేరు సిరగదిక్క అసైకి అట. సో అక్కడ పాపులర్ అయిందని దాన్ని రీమేక్ చేసి తెలుగులో గుండె నిండా గుడి గంటలు అని చెప్పేసి మనకు మా టీవీలో ప్రసారం అవుతుంది. సరే, ఈ సొదంతా మాకెందుకురా బాబు అని మీరు అంటే కనుక దానికి కూడా ఒక కారణం ఉంది, ఏమి లేదు. సో నిన్న ఆ స్టార్ మా పరివార్ సంబంధించి ఆ షో చూస్తున్నప్పుడు బీబీ పరివార్ సంబంధించి మన వాళ్ళు వచ్చారు కదా. సో అది కాకుండా సీరియల్ పరివార్ అని ఒక బ్యాచ్ వచ్చింది. సో మరి ఇక్కడ శ్రీముఖి గారు మెయిన్ ఆవిడే కదా. సో ఆవిడ వచ్చినప్పుడు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా శ్రీముఖి గారు మన నిఖిల్ కన్నా బాలు గారి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడం జరిగింది. సో ఇక్కడ నిఖిల్ మీద కాన్సన్ట్రేషన్ అంతా కావ్య గారికి సంబంధించి. సో దీనికి సంబంధించి అంటే నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కాబట్టి సో దాన్ని పక్కకు పెట్టేసేసి, మరి అస్తమానం ఒకటే సోదా అనవసరం కాబట్టి దాన్ని పక్కన పెట్టేయండి. సో నిన్న దాంట్లో కొంచెం ఇంట్రెస్టింగ్ ఏమన్నా జరిగిందిరా బాబు అంటే కనుక, ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందంటే కనుక ఈ శ్రీముఖి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ బాలు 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 ఎవరైతే ఉన్నారో ఆయన పేరు విష్ణుకాంత్ అట. సో నేను తెలుసుకోవడం జరిగింది. గుండె నిండా గుడి గంటలో ఈ సీరియల్ని అయితే మాత్రం లేడీస్ ఎక్కువగా ఫాలో అవుతున్నారట. సో అందులో హీరో అట, ఆయన పేరు విష్ణుకాంత్ అట. సో నేనేమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా మాట్లాడితే తప్పుగా అనుకోవద్దు ఆ సీరియల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి. సో ఏంట్రా బాబు ఈ బాలు, ఆ బాలు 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 అని కలవరిస్తూ ఉంది. సో ఆవిడ స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఆ పేరే ఎక్కువ కలవరిస్తూ ఉంది. సో దీంట్లో మధ్యలో ఏదో చిన్న టాస్క్ సంబంధించి ఒక పాట, ఒక సాంగ్ వస్తుంది. ఏ వచ్చి బి పే వాలి, బి వచ్చి బి సి పే వాలి అన్నట్టు ఉంగుడుగుడు ఉంగుడుగుడుగుడు అని చెప్పేసి చివర ఏదో చిన్న హమ్మింగ్ ఉంటుంది కదా, ఈవిడ అక్కడికి వెళ్ళిపోద్ది అనమాట. అక్కడికి బాలు గారు అన్న వ్యక్తి ఎక్కడ ఉన్నారు అక్కడికి వెళ్ళిపోతుంది విష్ణుకాంత. ఇప్పుడు బాలు బాలు అంటుంది కాబట్టి మనం కూడా బాలు అన్నాం. దాన్ని హమ్ చేస్తూ ఉంటుంది మా ఇద్దరికి మధ్య అన్నట్టుగా ఒక హమ్మింగ్ చేస్తూ ఉంటుంది. పాప ఆయన సిగ్గుపడతా, ఆయన కూడా స్కర్ట్ సెట్లోనే ఉంటాడు, కొంచెం సిగ్గుపడుతూ ఉంటాడు. సో ఆయన ఈవిడ ఏమాత్రం శ్రీముఖి గారు వదలకుండా ఏదో ఒక ఆట పట్టిస్తూనే ఉందన్నమాట. దాని తర్వాత ఈ సీరియల్ ఆ పరివారాన్ని అందరినీ పరిచయం చేసిన తర్వాత బాలు ఎక్కడ ఉందని చెప్పేసి లైట్స్ అన్ని డిమ్ చేయండి అని చెప్పేసి కొంచెం లైటింగ్ తగ్గించిన తర్వాత వీళ్ళిద్దరికి మధ్య ఆ సాంగ్ ఒకటి వేస్తారు. తర్వాత ఆయన లిఫ్ట్ చేస్తాడు. చేసినప్పుడు ఈవిడ ఎలాగా ముసుగేస్తుంది అనమాట. ఎవరికి, గుండె నిండా గుడి గంటలు ఆయనలో వెంటనే మన గుండెలో ఆయన గుండెలో గంటలు పరిగెట్టే మరి ఏం పరిగెట్టే తెలియదు కానీ ముసుగైతే వేసింది. ముసుగేసి ఆయన రెండు టర్న్లు చేస్తూ ఉంటాడు. అయిపోయిన తర్వాత ఏదో ముద్దు పెట్టుకున్నట్టు తుడుచుకుని పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది ఆవిడ. సో ఆ విధంగా ఆట పట్టిస్తుంది. సో ఏదో సరదాగా చేసింది. సో ఎంటర్టైన్ అంటే కొంచెం ఆయనకి పాపులారిటీ ఉంది కాబట్టి చేసి ఉండొచ్చు అని నాకు అర్థమైంది. ఎందుకంటే ఆల్రెడీ మీరు సీరియల్ని అయితే హిట్ చేశారన్నారు కాబట్టి. సో దాని తర్వాత అవినాష్ వచ్చి ఆయన కూడా కామెడీ చేయడానికి ట్రై చేశాడు. శ్రీముఖి గారు చుట్టూ తిరుగుతూ ఉంటారు. సో ఈ స్టార్ మా పరివార్లో సెకండ్గా చెప్పుకోవాల్సింది అంటే నిఖిల్ కావ్య గారు తర్వాత మెయిన్గా వీళ్ళిద్దరు ఇంపార్టెన్స్ చూపించుకోవడం జరిగింది. సో అతను బాగానే ఉన్నాడు. ఆ బాలు అన్న ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన విష్ణుకాంత్ ఏదో చెప్పారు కదా, సో మనం బాలు అని అందాం. సో ఆయన అంతా ఆ షో జరుగుతున్నంతసేపు చాలా సైలెంట్గా ఏదో పద్ధతిగా తన పని తాను చేసుకుపోయాడు. కానీ అక్కడ తింగరబుచ్చి అయినా అంటే తింగరబుచ్చి అని అనుకోవద్దు, సరదాగా ఏదో సరదాగా అన్నాను. అంటే ఆవిడ చేష్టలు అలా ఉన్నాయి. ఎవరి శ్రీముఖి గారు సరదాగా వెళ్ళడం, ఏదో మాట అనడం. సో ఈ లోపల మా రోహిణి గారు వచ్చేస్తారు. ఏమంటారంటే ఇటుపక్క మేము ఎక్కువ మంది ఉన్నాం, అటుపక్క తక్కువ మంది ఉన్నారు, ఒక పర్సన్ ఎక్కువగా ఉన్నారు కదా, నేను అవతల బ్యాచ్లోకి వెళ్ళిపోతున్నాను అంటే కనుక ఎందుకు వస్తున్నావు, నేను ఇక్కడ ఉన్నాను, నేను ఎవరిని కూడా దగ్గరికి రాను అన్నట్టుగా ఆవిడ అంటది. సో ఇక్కడ రోహిణి గారు ఏమంటారంటే బాలు కావాలి నాకు, నేను బాలు కోసం వస్తానంటే, బాలు కోసం నువ్వు ఎందుకు వస్తావు, ఒక్కరిని కూడా దగ్గరికి రాను అన్నట్టుగా శ్రీముఖి గారు చెప్తూ ఉంటారు. సో బాలు మీద ఏ కూడా వాళ్ళని, బాలు అంటే నా హక్కు, బాలు అయ్యగారు అంటే అంటే పక్క నుంచి హరి అన్న ఆయనకి అన్వేషు మీరిద్దరు నా పాలేర్లు, బాలు గారు అయ్యగారమ్మ రేపు నుంచి అన్నట్టుగా. సో ఈ విధంగా వాళ్ళిద్దరి మధ్య కూడా ఆయన్ని ఎక్కువగా ఇది చేస్తూ ఆట పట్టిస్తూ ఉంటుంది అనమాట షో. అందుకే గుండె నిండా గుడి గంటలో హీరోకి గుండెలో గంటలు మోగించిన శ్రీముఖి అనే తమ్మునేలు పెట్టడానికి కారణం ఏంటంటే స్టార్ మా ఆ షో అంతా మనం వన్ సైడ్ చూస్తే నిఖిల్ కావ్యకు సంబంధించి చూస్తే కనుక, రెండో సైడ్ చూసుకుంటే కనుక శ్రీముఖి బాలు గారిని ఆట పట్టించడం మీదే జరిగిందనమాట. సో దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మా ఇద్దరికి పిల్లలు పుడితే ఎంతమంది ఉంటారు, సో బాలుతో ఇలాగా బాలు మా హస్బెండ్ మీద అన్నట్టుగా ఆవిడ చెప్పుకుంటూ జరిగింది. సో ఆ షోలో చెప్పింది నేను చెప్తాను, కొత్తగా ఏం చెప్పట్లేదు. సో మొత్తం మీద బాగా గట్టిగానే ఆట పట్టించింది ఆ బాలు గారు అన్న ఆయన్ని. చివరిగా ఫైనల్గా ఆవిడ క్వశ్చన్ అడుగుతుంది, ఈ సంవత్సరం ఈ ఇయర్ ఎలా ఉంది, నెక్స్ట్ ఇయర్ ఏమవ్వాలని అనుకుంటున్నావు అంటే ఆయన ఏమంటే ఈ ఇయర్ అయితే బాగానే ఎదరికెళ్తుంది, అంతా బాగుంది, అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను, దాంతోపాటు బిగ్ స్క్రీన్ మీద కనిపించాలని కోరుకుంటున్నాను అంటారు. సో దానికి ఆవిడ ఏమంటుందంటే నువ్వు అనుకున్నది జరగాలి, నా నోటంటే మాట వస్తే కనుక ప్రతిదీ జరుగుతుంది, అలాగే నువ్వు బిగ్ స్క్రీన్ మీద కనిపిస్తావని నేను కోరుకుంటున్నాను అన్నట్టుగా చెప్తాను. సో టోటల్గా నాకేమనిపించింది అంటే కనుక నిఖిల్ కావ్య గారి గురించి పక్కన పెట్టేస్తే కనుక ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ ఈయనతో చేసింది ఎవరు, శ్రీముఖి గారు. ప్రతి సన్నివేశంలో బాలు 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 నామజపమే చేసిందనమాట శ్రీముఖి గారు. సో మరి మాకెందుకు ఈ సోదాన్ని మీరు అనుకుంటే కనుక ఆల్రెడీ గుండె నిండా గుడి గంటలు సీరియల్ అయితే కనుక హిట్ అయిందన్నారు. సో నాకు ఆ బాలు గారు అంటే ఎవరో తెలియదు. సో అందుకే ముందు ప్రోమోలో కూడా ఆ బాలు అని ఎవరో ఉన్నారు, సో ఆవిడతో ఎలా అన్నదన్న. సో ఎక్కువ మళ్ళీ హట్ అవుతారని ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, ఆ గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో హట్ అవుతుందని చెప్పేసి నేను దీని మీద ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే ఎక్కువ అంతా వీళ్ళిద్దరి మధ్య జరుగుతూ ఉంటుంది. సో ఆయన బాగానే ఉన్నాడు, కానీ ఎక్కువగా కొంచెం ఆయన కదిలించడానికో, ఆయన దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడడానికో, జోక్ వేయడానికో, మొత్తం మీద ఏదో ఆయనతో రాసుకుని పూసుకుని ఆ మూవ్ అవుతా ముందుకు వెళ్ళడానికి శ్రీముఖి గారు అంటే ఎంటర్టైన్మెంట్ షోలో ఆయన ఎంచుకున్నారనమాట. ఈరోజు ఎంటర్టైన్మెంట్ అంతా ఆ విధంగానే చేయడం జరిగింది బాలు గారు. సో మా అయ్యగారు అన్నట్టుగా, మొత్తం మీద హస్బెండ్ అన్నట్టుగా, మొత్తం మీద కాబోయేవాడు అన్నట్టుగా, మొత్తం మీద ఆవిడ ఎంటర్టైన్మెంట్ చేయడానికి ట్రై చేసింది. సో సక్సెస్ అయ్యారనమాట. అంటే నిఖిల్ కావ్య గారి తర్వాత ఈ జానర్లో ఆవిడ ఎంటర్టైన్మెంట్ ట్రై చేసింది. సో నాకు ఆ షో చూసిన తర్వాత సో దాని మీద కూడా ఫుల్ ఎపిసోడ్ మీకు రివ్యూ రేపు చేస్తాను. సో ఎంతో కొంత అయితే మాత్రం శ్రీముఖి గారు అండ్ ఈ బాలు గారు అయితే అలరించారు. సో ఈ గుండె నిండా గుడి గంటల ఫ్యాన్స్ ఎవరన్నా ఉన్నారంటే కనుక నేను చెప్పిన దాంట్లో మీకు ఏమైనా తప్పుగా అనిపిస్తే కనుక క్షమించాలని కోరుతూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నేను చెప్పిన విధానం మీకు ఏమైనా నచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.